కొలెస్ట్రాల్ తో ఇబ్బంది పడుతున్నారా డయాబెటిస్ రివర్స్ చేసుకోవాలా డైట్ తో పరిష్కారం కాంటాక్ట్ ఫంక్షనల్ న్యూట్రిషన్ వినీషా రెడ్డి లెక్కలు చూడకుండా దిక్కులు చూస్తున్నావేంటి చూడండి గురువు గారు ఆయిల్ పెట్టిన అడవి పందిలా ఉన్నాడు కోస్తే కర్నూలు మొత్తం సరిపోతాడు వీడికి ఆ బంగారు బొమ్మ లాంటి పిల్లలతో పెళ్ళంట ఏం కాంబినేషన్ అండి ఇది కాంబినేషన్స్ మనం ఫిక్స్ చేసుకుంటే సరిపోద్ది ఏంట్రా ఆ పైవాడు ఫిక్స్ చేయొద్దు ఏంటి చెప్తారు అవతల వాళ్ళు పెళ్లికి ఏర్పాట్లు చేసుకుంటుంటే ఓ అబ్బో రామాయణంలో రావణాసురుడు కూడా సీతమ్మ వారిని తీసుకెళ్ళి ఇంతకంటే బందోబస్తు ఏర్పాట్లు చేశాడు ఏమైంది రాముడి చేతిలో తుక్కుతుక్కయ్యాడు ఏవో పురాణాలు చెప్తూ ఉంటారు సరే ఈ ఆంబియన్స్ కు తగ్గ రిఫరెన్స్ చెప్తాను ఒక్కడ సినిమా చూసావు కదా చూస్తాను భూమికని పెళ్లి చేసుకోవడానికి ప్రకాష్ రాజు నానా పాపాలు చేశాడు క్లైమాక్స్ లో ఏమైంది మహేష్ బాబు చేతిలో బట్టి గరిచాడు అయితే ఇప్పుడు ఏమంటారు స్త్రీకి ఇష్టం లేకుండా పురుషుడు పెళ్లి చేసుకోవాలనుకుంటే అది జరగదు అయితే ఇది జరగదా గురుగారు ఎలా చెప్పగలిగారు ఫార్ములాబార్జా ఒక్క నిమిషం గురుగారు తెలిస్తే చెప్పేది వినండి మా గురుగారు మామూలు కాదు కళ్ల ముందు తిరిగే కల్కి భగవాన్ కాలజ్ఞానం తెలిసిన వీరబ్రహ్మ గారు సిక్స్త్ సెన్స్ ఉన్న సాయిబాబా ఇలాంటి ఏదో జరుగుతుందని ఆయన ముందే చెప్పారు పదండి ఆయన కాళ్ళకి నమస్కారం చేసుకుందాం బాబు ఎలా ఉంటే బాబు చెప్తే ఇంకెలా ఉంటుందో నచ్చిందల్లా కావాలంటే ఎట్టా కుదురుతాయా నా క్వారీ నీకు నచ్చింది నిజమే అందుకని దీన్ని అమ్మేయాలా నువ్వు చెప్పేది ఎలా ఉందంటే నాకు నచ్చి నేను అమ్మమంటే నువ్వు అమ్ముతావాదరావు నీ ధైర్యానికి కారణం గురువారి పులి జైల్లో ఉండొచ్చు పులి పిల్లలు అంటే ఆయన మనుషులు బయటే ఉన్నావు హలో అయిగ పూజ కి మారిపోయినట్టండి ఇంట్లో ఇట్లా రోజునే కంట్రోల్ చేయలేనోడు మనల్ని కంట్రోల్ చేస్తాడు అంటారా నవ్వుతూ బతకాలరా అంటారు ఈ నవ్వుతూ చచ్చిపోయారు కొంచెమే పూర్తిగా తెలుసుకో నీకే ట్రై చేయము నువ్వెంత ప్రయత్నించినా ఈడ నుంచి తప్పించుకోలేవు నా కొడుకుతో నీ పెళ్లి జరగాల జరుగుతుంది నా దేవుడు కూడా ఆపలేడు నా నాడు బుటే పడుగు థ్యాంక్ యూ బాబు థ్యాంక్ యూ

దరా మలేషన ఏరియాల దూరం ను ఎంరస సోడా మా వెంకన్నెంబర్ పర్తివి వాడ ఏం చేస్తుండో అన్న ఈ రోజు మన సోడా సోపయ్య గారు ఎమ్మెల్యే పోటీ చేస్తున్నారంటే చేస్తున్నారు అంటే అది మనందరికీ గర్వకారణం సోడా కొట్లో కూర్చున్న ఆయన్ని తీసుకెళ్లి అసెంబ్లీలో కూర్చోబెట్టాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది సరే సార్ ఎక్కడ రవడు అదే నేను చూస్తున్నా సార్ అదిగో వచ్చేసారు సార్ చేస్తా టైమే

కొట్టాలి గైది చూసి కిందన్న మనోళ్ళు ఫాల్ అయిపోతారు అందరికీ నమస్కారం ప్రోగ్రామ్ స్టార్ట్ చేసే ముందు ప్రార్థన చేయటం నా అలవాటు ఎందుకంటే సడన్ గా వర్షం రాకూడదు కరెంట్ పోకూడదు కరెంటు వైర్ల మీద పడి ఎవరు రాలిపోకూడదు రెడీ ఉండరా నమో వెంకటేశ వెంకటేశ్వర స్వామిని తెలుసుకున్నానని మిగతా దేవుళ్ళు తక్కువ చేయడం నా ఉద్దేశం కాదు ఎవరు గొప్పతనం వాళ్ళది ఉదాహరణకి రెడీగా ఉండరా వినాయకుడు ఆయన ఆ దేవుళ్ళ మీటింగ్ గురించి ఆపేసి మా మీటింగ్ సంగతి చూడు సమయ బరం వల్ల అందరి దేవుళ్ళు కవర్ చేయలేకపోతున్నాను ఇప్పుడు మీ అందరికి ఒక ముఖ్యమైన వ్యక్తిని పరిచయం చేయబోతున్నాను రెడీ ఉండండి రా చిట్టి బాబు చూడటానికి పొట్టిగా ఉన్న చాలా గట్టివాడు వీడు ఇప్పుడు ఒక వ్యక్తి గురించి కొన్ని నిజాలు చెప్పబోతున్నాడు ఆ వ్యక్తి ఎవరో కాదు రెడీ ఉండండి రాంబయ్యా ఐదో తారీఖు అంటే అది అయ్యో బాబు ఫైల్ మారిపోయింది భయ్య పరిస్థితి ఏంటో తిప్పు తిప్పు బాబు మన సోడా సాంబాయి గురించి కొంచెం చెప్పు ఆయన చాలా కింద నుంచి పైకి కట్టాడు చిన్నప్పుడు స్కూల్లో పక్కోడి బలిపాలు పెన్సిల్ దెబ్బేసేవాడు అంటే శ్రీకృష్ణుడు టైప్ అనమాట గివ్వెందుకు చెప్పిస్తున్నాడు రా లీడ్ తీసుకుంటున్నాడు ఏదో ఉంటా సార్ చిన్నప్పుడు ఇలాంటి చిల్లి పనులు అందరూ చేస్తారు వేరే ఏమన్నా చెప్పు థియేటర్లో బ్లాక్ టికెట్లు అమ్ముకునేవాడు చెప్పమంటావా బ్లాక్ టికెట్లా ఏంటి చిట్టు బాబు దొంగ నోట్లు కూడా మార్చేవాడి మార్చేవాడు దొంగ నోట్ల ఏంటి ఇలా నోరు వెళ్ళబెట్టావు అమ్మాయిలేని దుబాయ్ షెటిల్ కమ్మేవాడు ఆ విషయం కూడా చెప్తామే ఏయ్ ఆవేశపడకండి పబ్లిక్ ఏదు ఉంటది చచ సోరా సంబయాలంటి మంచు కాదు నా ఓటు ఆయనకే మాడి ఓటేస్తే సర్వనాశం అయిపోతాడు ఎంత చెప్పాక కూడా బుద్ధిని వాడే కూడా వాడి ఓటాయడు మరి రాళ్ళేస్తావ్ ఏదు ఉంటస్తా అబా దీక్షకు బదు ఆ మీటింగుల బడాసల ఇక్కడ మార్తని సోడా సంబయాలు कंपस्टाना देखो <laughs> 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 కూడా గ్యాస్ట్రీస్ వేసిండు అన్నమాట అరే ఇజ్జత్ పోయి మేమే మేడుస్తూ ఉంటే గట్ల నవ్వుతారేమోరా మా వెంకర్ నంటే వాడనుకుని రా సచత్తు వెంకట రవడం ఉడితే మరిగా సామె మా వెంకన్నతోని నిజం చెప్పించిండు అరే ఎమరా లాజిక్ మాట్లాడుతున్నావు అరే అది కాణ్ణ అప్పగించు లేదంటే కాణ్ణ ఎలా తీసుకెళ్ళాలో మాకు ఎరుకట అయిపోయాండ్ర కథ ఇందులో ఆయన తప్పే ఉంది బోల్ డబ్ల్యూ పెట్టి మీటింగ్ పెట్టాడు అది నా అప్సెట్ అయింది మీరు ఉండండి అంతే అంతే నువ్వు అక్కడ గురించి చెప్తున్నాను మీరు వెళ్ళండి సార్ పెద్దమ్మా అతను చెప్పింది నిజమే నువ్వు కొంచెం బీపీ తగ్గించుకోవాలి గట్లనే తక్కువ చేసుకుంటా ఊరు మన పెళ్లి గిట్ల సెటిల్ అయిందా వీడికి ఇంకా అవ్వదన్నా అందుకే మేము కలిసి ఎప్పుడు నుంచి పోదాం అనుకుంటున్నాం ఆ విషయం నీతో చెబుదామని ఏం మాటలు బాబాయ్ లేకపోతే ఏంట్రా మీ నాన్న పోతూ పోతూ నా చేతిలో పెట్టిపోయాడు ఇప్పుడు ఆ బాధ్యత పెద్ద బరువు అయిపోయింది అరే ఏమైందని ఎంకనూ బంగారం లేక పెంచిది పెంచితే సరిపోతుందా వీటికి ఇరవై సంవత్సరాల వయసు వచ్చినప్పటి నుంచి సంబంధాలు చూస్తున్నాం మొదట్లో వర్షాకాలంలో వర్షాలలాగా విపరీతంగా వచ్చాయి తర్వాత ఎండాకాలంలో వర్షంలాగా అప్పుడప్పుడు వచ్చాయి ఇప్పుడు వచ్చినట్టు అసలు రావడమే మానేసి బాబాయ్ జీవితం తోటలాంటిది అందులో మనం తోటకూర లాంటి వాళ్ళం తోటకూరతో పప్పు చేసుకోవచ్చు ఎప్పుడు చేసుకోవచ్చు అంతేగాని రసం చేసుకోలేం కదా సంబంధం గురించి మాట్లాడుతుంటే సంబంధం లేకుండా మాట్లాడతావేంట్రా సంబంధం ఉంది పిన్ని నా డ్రీమ్ గర్ల్ కనిపించే వరకు పెళ్లి చేసుకోవాలని చెప్పాను కదా నా చిన్నప్పటి నుంచి ఏ మాట చెబుతున్నాడు ఆ డ్రీమ్ గర్ల్ ఎక్కడ ఉందో ఎలా తెలుస్తుంది నాకు తెలుస్తుంది తుఫాన్ వచ్చే ముందు హెచ్చరికలాగా ఆ అమ్మాయి ఎదురుపడినప్పుడు నాలో కొన్ని కదలికలు వస్తాయి తను నా దగ్గరకు వస్తుంటే గాలిలో గులాబీ పూలు వాసన వస్తుంది అంతెందుకు ఆకాశంలో సూర్యుడు వెయ్యి రెట్ల కాంతితో నా పక్కన నిలబడినట్టు ఉంటుంది సూర్యుడు పక్కన ఉంచుంటే కనిపించేది అమ్మాయి కాదు ఎముడు నీ ఫ్రస్ట్రేషన్ నాకు అర్థమైంది ఒక విధంగా పెళ్లి లేట్ అవ్వడం మన మంచికే మంచిగా మరి ఇప్పుడు మన ఇంటికొచ్చేది వచ్చేది కోడిపిల్ల కాదు ఆడపిల్ల కోట ఆశలతో వస్తుంది అందుకే ఆమెకి ఏ ఇబ్బంది లేకుండా ఫ్లాట్ తో పాటు ఫర్నిచర్ కొడుకున్నా రేపు నేను ఒకరు కూడా వచ్చేస్తుంది ఇప్పుడు నేను పెళ్లికి రెడీ జస్ట్ నా డ్రీమ్ గర్ల్ కనపడమే లేట్ చూసావా ఎక్కడికి వెళ్ళా మళ్ళీ ఆ డ్రీమ్ గర్ల్ దగ్గరికే వస్తాడు వీడికి జన్మలో పెళ్ళేట్లేదు ఇక మన పోదాం మనం ఎంకన్న జాతకల్లో దోషం గిట్లుందేమో జర చూపిద్దాం ఏంద్రా పంతులు గంట సంధి అద్దం పెట్టి ఓ చూస్తాంటివి చూడటం లేదు మల్లేష్ వెదుగుతున్నాను బాబు చెప్పిన డేట్ ఆఫ్ బర్త్కి జాతకానికి ఎక్కడ మ్యాచ్ కావట్లేదు అర్థం అయింది డేట్ ఆఫ్ బర్త్ ఏం చెప్పేవరా డిసెంబర్ థర్టీన్ ఏ సంవత్సరం ప్రతి సంవత్సరం యాదవ తెలివితేటలు చూపించకండి తకరారు నైన్టీన్ ఎయిటీ ఫైవ్ అని ఇక్కడ మెన్షన్ చేశాడు బాబు ఏంటి అలా కొట్టుకుంటాను అర్థం చెప్పినప్పుడు అలా అలా కొట్టుకుంటాడండి నిజం చెప్తే నేను ఎవరైనా కొడతారా వై ఆర్ యూ వేస్టింగ్ మై టైం అసలు విషయం నేను చెప్తాను పంతులు గారు మీరు రాగండి నేను చెప్తాను అప్పుడు పుట్టావా అప్పుడు పుట్టకూడదండి ఎప్పుడైనా పుట్టచ్చు ఈ డేట్ అయినా కరెక్ట్ అయినా నేను అబద్ధం ఇప్పుడు ఒకసారి చెప్తాను ఓహో అదొకటి అనమాట ఎప్పుడు సెట్ అయింది అయితే నా డ్రీమ్ గల్తో మ్యాచ్ సెట్ అయిపోద్దా గ్రహాలన్నీ ధర్నా చేసినట్టు ఒకే రూమ్ లో ఉండిపోయినాయి క్లమ్జీగా ఉంది పోనీ డేట్ ఇంకోసారి చెప్పంటారా నో నీడ్ మా అయితే పెళ్ళి ఇప్పుడు చెప్పండి పోలవరం ప్రాజెక్ట్ లాగే నీ జాతకంలో కూడా క్లారిటీ లేదు రాజా పలాసా గారు మీకు చూడటం చెప్పండి అంతేగాని మిడిమిడి జ్ఞానంతో జాతకం చెప్పి ఓ పసివాడి జీవితం దాడుకోవద్దు బాబుకు ఆవేశం ఎక్కువ పసివాడు అని పెద్ద పెద్ద పదాలు వాడుతున్నాడు నన్నే శంకిస్తున్నాడు మళ్ళీ ఏలే జర పరిశీలన ఉండి అట్లా మాట్లాడుతాడు నువ్వే మంచి మనసు చేసుకుని ఎందుకు చెప్పరాదు దాన్నే ఉంది లేరా మళ్ళీ బాబుకు త్వరలో విదేశీయానం ఉంది ఇది కరెక్ట్గా చెప్పారు నీకు దైవభక్తి కూడా ఎక్కువ ఇది కరెక్టే ఇవన్నీ ఎంత కరెక్టో నీ పెళ్లిలో ఉన్న సస్పెన్స్ కూడా అంతే కరెక్ట్ మరి సస్పెన్స్ క్లియర్ అవడానికి ఏం చేయాలి ఈ టైప్ సిచువేషన్స్ లోనే నేను గవ్వల్ నమ్ముకున్నాను నేను మిమ్మల్ని నమ్ముకున్నాను ఈ గవ్వల్ నేను బాగా కలిపి వేస్తాను అన్నీ బోర్లా పడితే నీ పెళ్ళి అవుతుంది తిరగబడితే నీ పెళ్ళి అవదు సగం అటు సగం ఇటు పడితే ఎటు కాకుండా పోతాం ఏంట్రా మళ్ళీ ఇది దేనికైనా లిమిట్ ఉంటుంది కదా నోటికి వచ్చి వేస్తానమ్మా బాబు జాతకం మనం రాయకూడదు ఉన్న చదువుకోవాలి అర్థమేంటి పంతులు గారు మీ వాడు కూడా ఈ గవలాగే ఒంటరిగా మిగిలిపోవచ్చు అలాంటి మాటలు అనవద్దు పంతులు గారు ఇంకోసారి ట్రై చేయండి తప్పు బాబు సృష్టికి విరుద్ధంగా ఏ పని చేయకూడదు అది కాదు ఇంతకు మీరు కలపలేదు ఆవేశపడకండి ఆవేశపడకండమ్మా అలాగే వేద్దాం ఏముంది ఒకసారి చూసావా ప్రకృతి విరుద్ధమైన పనులు చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో దానికి దీనికి సంబంధం ఏంటండి నిజానికి జాతకం ఇప్పుడు ఏం చేద్దాం ఒక్క ఫోటో తీసుకుందాం నువ్వు కూర్చోమ్మా గవ్వ కాంబినేషన్ కావాలి ఎందుకండి గవ్వలబా ఎవరైనా చూసావా పాల వచ్చినప్పుడు వింత అనుకున్నాం ఇది అంతకంటే పెద్ద వింత ఫోటో ఇంక నువ్వు లేవచ్చు రమణ త్వరలోనే ప్రపంచం అంతమైపోతుందని టీవీ నైన్లో చెప్తే నమ్మలేదు ఈ పరిణామాలన్నీ చూస్తుంటే నమ్మాల్సి వస్తుంది వెంకటరమణ ఈ జాతకుడికి పెళ్ళంటూ జరిగితే ఒక నెలలో జరిగిపోవాలి లేకపోతే జీవితంలో పెళ్లి ఇవ్వం లేదు ఇంకోటి ఉందమ్మా త్వరలో నీకు రాహుగ్రహ ప్రభావితుడైన ఒక కేతువుగాడు పరిచయం అవుతాడు దాంతో నీ జీవితంలో పెనుమార్పు సంభవిస్తుంది మీ పప్పా కూడా చూపించరా ఎంజాయ్ చేస్తారు చూపించిన కూడా వేస్ట్ పొద్దున్నే అంత సీరియస్ గా టీవీ చూస్తున్నారు ఏంటండి కాఫీ తీసుకోండి కాఫీ తీసుకోండి చచ్చిపోయరా చచ్చిపోయాడ్రా మరి కన్నీ చేసి వెళ్ళిపోయాడ్రా అరే ఇంతక టిఫిన్ కూడా పిక్కలాగా తిన్నాడు ఏ మమ్మీ ఎందుకు ఇంత ఏడుస్తున్నావు నువ్వు ఏడిస్తే పోయిన బాబా వస్తాడా వస్తాడా ప్రాక్టికలీ మామ్ ఇప్పుడు బోర్డుని ఇక్కడే పెట్టాలా లేకపోతే ఇండియా తీసుకెళ్ళాలా

చచ్చిపోయాడు ఇలా బతికే ఛాన్స్ ఉంది మీరు చచ్చిపోయారండి వెంటనే పంపిగాడు మట్టు వదులు కూడా మీ కుండల మీద కుది ఓబిర పోసాడు ఇంకా పోసేవాడు వెంటనే పెద్ద మనిషి అంటే మందికి చెప్పడానికి నువ్వేంట్రా నేను చచ్చిపోయానని అమ్మ వెక్కి వెక్కి ఏడుస్తుంటే నువ్వు సైలెంట్ గా ఉన్నావేంటి చెప్పగా నేను చూడలేదనుకున్నావా అనుకున్నావా చచ్చిపోయారు కదా మీరు ఎలా చూసారు చచ్చిపోతే ఆత్మ స్ట్రైట్ గా పైకి వెళ్ళిపోద్దా ఎవరు ఏడుస్తున్నారో లేదో చెకప్ చేసుకుని మరి వెళ్ళిపోద్ది అవును పూజ లేచిందా లేపమంటారా పూజ అని లేపొద్ది తండ్రి లేని పిల్ల కాసేపు పడుకొని అన్నట్టు రేపు ఇండియా నుంచి కళాకారులు వస్తున్నారు ప్రోగ్రామ్ ఇవ్వడానికి మనం కూడా వాళ్ళతో పాటు బయలుదేరాలి నేను చెప్పారు కదండి మరి ఇక్కడ నుంచున్నామంటే సమర్థ నేను ఇందాక ఏడవలేదని ఫీల్ అయ్యావు కాదు ఈసారి తప్పకుండా